ఈ 50% టారిఫ్ ఏదైతే ఉందో దీన్ని, ఈ థ్రెట్ని మనం ఫేస్ చేయడానికి మన ముందున్నటువంటి ఆప్షన్స్ ఏంటంటారు? అంటే మనము alternative markets like EU, Asian దీంట్లో ఎక్స్ప్లోర్ అవ్వాలంటారా, లేదు అని అంటే డొమెస్టిక్ ఇండస్ట్రీని మనం సపోర్ట్ చేసుకోవాలంటారు? మన ముందున్నటువంటి ఆప్షన్స్ ఏంటి?
కరెక్ట్, ఈ రెండు చేయాలండి. ఇప్పుడు మనం ఏమిటంటే ఆల్టర్నేట్ మార్కెట్స్ మనం వెతకాలి. ఇది ఫర్ ఎగ్జాంపుల్ యూరోప్, మరి యూరోప్ ఎంత మటుకు ట్రంప్ మాట వింటుందో, యూరోప్ నీ కూడా ట్రంప్ ఒకవేళ మీరు ఇండియా దగ్గర కొనుగోలు చేయకండి అంటే యూరోప్ కూడా అంతే, వాళ్ళందరూ నేటో పార్ట్నర్స్ వాళ్ళు. ఇండియాకి సౌత్ అమెరికా ఉంది, ఇండియాకి మొత్తం ఆఫ్రికా ఉంది. ఈ దేశాల్ని మనం ఎక్స్ప్లోర్ చేయొచ్చు. ప్లస్ ఇండియాకి ఏమిటంటే డొమెస్టిక్ మార్కెట్ బాగా ఉందండి. ఇవాళ ఒక చాలా ఇంట్రెస్టింగ్ స్టేట్మెంట్ చూశానండి. ఇది అమితాబ్ కాంత్ అనేది, he the CEO, he was the CEO, ఇంతకు ముందు chief executive officer of NITI Aayog. NITI Aayog అంటే ప్లానింగ్ కమిషన్ ఏదైతే తీసేసి నీతి ఆయోగ్ పెట్టారు. ఆయన ఏమన్నారంటే, this is a great opportunity for India to go into the next phase of reforms అనేది ఆయన చెప్పాడంటే మనకి ఇంకా కొత్త రిఫార్మ్స్, మనం ఆల్రెడీ పివి నరసింహారావు 1991లో ఒక ఫేజ్ ఆఫ్ రిఫార్మ్స్ చేశాడు. మళ్ళా ఇది నరేంద్ర మోదీ ఇంకో ఫేజ్ ఆఫ్ రిఫార్మ్స్ చేశారు. ఇప్పుడు ఇంకో ఫేజ్ ఆఫ్ రిఫార్మ్స్ చేయడానికి ఇంతకన్నా గోల్డెన్ ఆపర్చునిటీ లేదనేది ఆయన చెప్తున్నాడు.
అమితాబ్.
మీరు చెప్పింది కరెక్ట్. డొమెస్టిక్ మార్కెట్స్ కూడా మనం ఎక్స్ప్లోర్ చేయాలి.
ఎస్. సో అయితే ఈ ట్రంప్ ఏమో మన భారత్ని డెడ్ ఎకానమీ అని, టారిఫ్స్ కింగ్ అని ఈ రకంగా క్రిటిసైజ్ చేస్తూ వస్తున్నాడు. అంటే రష్యన్ ఆయిల్ మనము ఇంపోర్ట్ చేసుకుంటున్నాం కాబట్టి మనం టార్గెట్ అయ్యాము. సో ఈ బిహేవియర్ వెనక ఏమైనా జియో పొలిటికల్ ఎజెండా ఏమైనా ఉంటుంటుందంటారా?
ఈ జియో పొలిటికల్ ఎజెండా ఉండకుండా అమెరికా ఏమి చేయదు. కానీ నాకు ఈ జియో పొలిటికల్ ఎజెండా ఏదైతే ఉందో ఇది అర్థం కావట్లేదు. ఒక పక్క నుంచి ఏమో బ్రిక్స్ ని ఏంటి యాంటీ అమెరికా అనేసాడు ఆయన. ఏది Brazil, Russia, India, China, South Africa anti America అనేసాడు. Because వాళ్ళు dollar as a currency they want to replace అన్నారు. సరే, రష్యా దాంట్లో రష్యా, చైనా ఆయనకి వ్యతిరేకమైన దేశాలు. బట్ ఇప్పుడు మర్చిపోతుంది ఏమిటంటే ఇండియా అమెరికా క్వాడ్లో భాగం. ఏది క్వాడ్లో అమెరికా, ఇండియా, ఆస్ట్రేలియా, జపాన్, ఇవి నాలుగు దేశాలు ఎందుకు కలిసి ఉన్నాయి చైనాకి వ్యతిరేకంగా? ఆయన మరి దీంట్లో ఆయన జియో పొలిటికల్ స్ట్రాటజీ ఏముందో నాకైతే అర్థం కాలేదు. ఒక పక్క నుంచి ఏమో మనం వాళ్ళతో చేతులు కలిపి ఉన్నాం క్వాడ్లో, ఇంకో పక్కన ఏమో మన బ్రిక్స్ ఫార్మేషన్ అనేది. ఒకటి గుర్తుంచుకోండి, ఈ బ్రిక్స్ అనేది ఇది ఒక డిఫెన్స్ కి సంబంధించిన ఒక ఇది కాదు, it is purely ఎకనామిక్ ఫార్మేషన్, కానీ it is not a military formation కాదు అది. మరి ఏమిటి ఆయన జియో పొలిటికల్ స్ట్రాటజీ ఏమిటో మరి అర్థం కావట్లేదు. రెండోది ఇప్పుడు ఏమిటంటే అమెరికాకి నంబర్ 1 నంబర్ 2 ఎనిమిది ఎవరు? రష్యాను, చైనా. చైనాని ఎవరు గట్టి, చైనా పక్కన ఉన్న దేశంలో ఎవరు గట్టిగా వ్యతిరేకిస్తున్నారు? అది ఇండియా. ఇండియాని దూరం చేసుకుంటే, అటు పాకిస్తాన్ దగ్గర చేసుకుంటే ఏమిటి జియో పొలిటికల్ స్ట్రాటజీ దీంట్లోని? ఏమిటో అది ఏమి ఉద్దేశం ఉందో నాకైతే అర్థం కావట్లేదు. ఏం స్ట్రాటజీ? చైనా ఇంకొంచెం బలపడుతుంది, ఇండియా ఒకవేళ బలహీనం అయితే చైనా ఇంకొంచెం బలపడుతుందని తెలుసుకోవాలి ట్రంప్కి. మరి ఆ సలహాదారులు చెప్పరా ఏమిటి?
అలాగే భారత్ పైన ఏదైతే 25% టారిఫ్ విధించినప్పుడే యుఎస్ మనం అసలు దీనిపైన వెనక్కి తగ్గేటువంటి అవకాశమే ఉండకూడదు, అతనికి ఇవ్వకూడదు, అటాకింగ్ మోడే మనము ఫాలో అవ్వాలి అని చెప్పేసి రకరకాలుగా కేంద్ర ప్రభుత్వం కూడా దీన్ని అటాకింగ్ మోడ్గానే తీసుకొని ఖచ్చితంగా మేము రష్యాతో ఎట్టి పరిస్థితుల్లో ట్రేడ్ కంటిన్యూ చేస్తాము అని చెప్పారు. తీరా చూస్తే వాళ్ళేమో ఒక అడుగు వెనక్కి తగ్గుతాడేమో ట్రంప్ అనుకుంటే దీన్ని డబుల్ ఇది చేశాడు, 50%కి వెళ్ళాడు. అంటే మనం కరెక్ట్ రూట్లోనే వెళ్తున్నామంటారా?
అంటే మరి ఇప్పుడు దీంట్లో ఒక 2-3 అంశాలు ఉన్నాయండి. ఒకటేమో ఆయుధాలు. ఆయుధాలు మనం రష్యా కాకపోతే ఇప్పుడు మొన్న పాకిస్తాన్తో మనకి జరిగిన యుద్ధంలోని ఏ ఆయుధాలు పనికొచ్చాయంటండి? బ్రహ్మాసే కదా. బ్రహ్మాస్ తోటే వాళ్ళ మనం 11 ఎయిర్ బేసెస్ ని మనం బాంబ్ చేయగలిచాము మనం. ప్లస్ మనం సుఖోయ్ జెట్స్ వాడుతున్నాం కదా. సో ఇప్పుడు ఇది రష్యాతో ఆర్మ్స్ ఇది. రెండోది వాళ్ళ పెట్రోల్ మనం వాళ్ళ దగ్గర క్రూడ్ ఆయిల్ తీసుకుంటున్నాం కనుక మీరు నేను మన బండ్లు నడపగలుగుతున్నాం, లేకపోతే క్రూడ్ ఆయిల్ ఎక్కడి నుంచి వస్తుందండి? ఇరాన్ మీదేమో ఆంక్షలు విధించారు. Iran is a major supplier of oil. దాని తర్వాత సౌదీ అరేబియా మన మాట వింటుందో లేదో అని ఏం గ్యారంటీ ఉంది? సౌదీ అరేబియా మొదట్లో మనకి క్రూడ్ ఆయిల్ ఇస్తామని చెప్పి రేపు అమెరికా ఒత్తిడికి లొంగిపోతే ఏమవుతుంది? సో ఇండియా ఏమిటంటే ఆత్మ నిర్భరత మనం ప్రమోట్ చేసుకోవాలి. మనం కొత్త ఇప్పుడు బాంబే హైలో ఎలాగైతే మనం ఒక ఆయిల్ ఫీల్డ్, మనం ఆయిల్ ఫీల్డ్ గ్యాస్ ఫీల్డ్ చేసామో, అలాంటి మన ఇంకా ఇది ఆఫ్ కోస్ట్ మన కృష్ణా గోదావరి బేసిన్లు మనం ఎక్స్ప్లోర్ చేయాలి. అంటే ఆఫ్ షోర్ కృష్ణా గోదావరి బేసిన్లు మనం ఎక్స్ప్లోర్ చేసి మనకి మనం ఆత్మ నిర్భర్ కావాలి. బట్ ఏమిటంటే ఇవాళ మీరు ఇందాక ప్రస్తావన తీసుకొచ్చారు, శశి తరూర్ ఇది రిటాలియేటరీ టారిఫ్స్ పెట్టమన్నారు.
అవును.
రిటాలియేటరీ టారిఫ్స్ వల్ల నా ఉద్దేశంలో దానివల్ల ఏం లాభం లేదు. ఇప్పుడు అమెరికా ఏమంటున్నదంటే మేము మీకు ఏది మీరు మాకు చాలా ఎక్కువ పంపిస్తున్నారు ఏది సామగ్రి, మేము మీకు తక్కువ పంపిస్తున్నాం అని. దాని మీద రిటాలియేటరీ ఇది పెడితే మనకేమీ లాభం ఉండదనేది నేను అనుకుంటున్నాను.
అంటే కొంతమంది వాదన ఏంటంటే నగేష్ గారు, అంటే ఇదే వయబుల్ ఆప్షన్, లేకపోతే ట్రేడ్ వార్ ఇంకా ఇంక్రీజ్ అయ్యేటువంటి ఛాన్సెస్ ఉంది అని కూడా కొంతమంది విశ్లేషకులు చెప్తున్నారు.
దీంట్లో ఏంటంటే అంటే ఒకటండి, ఇప్పుడు మనం ఒకటి క్లారిటీ ఉండాలి. మనకి శత్రువు ఇప్పుడు అమెరికా కాదు, అమెరికా దేశం శత్రువు కాదు. ఇప్పుడు శత్రువు ఎవడంటే డొనాల్డ్ ట్రంప్.
ట్రంప్.
ఈ డొనాల్డ్ ట్రంప్ చిరకాలం ఉండిపోడు కదండి. ఇంకా ఆయన టర్మ్ ఇంకా 3.5 ఏళ్లే. దాని తర్వాత ఏ ప్రభుత్వం వస్తుందో, డెమోక్రాట్స్ వచ్చారు అనుకోండి, లేకపోతే రిపబ్లికన్స్లోనే కొత్త ప్రెసిడెంట్ వచ్చాడు అనుకోండి. ఇప్పుడు ఇండియా అన్నిటికంటే పెద్ద ప్రజాస్వామ్య దేశం, అన్నిటికంటే పెద్ద దేశం ఇది జనాభా మేరకును. సో ఇలాంటి దేశాన్ని వాళ్ళు పర్మనెంట్గా దూరం చేసుకుని అమెరికా చలామణి కాలేదు. అందుకు ఇండియా ఏమిటంటే కొద్దిగా ఓపిక పట్టాలి. వెంటనే మనం ఏమిటంటే నీజర్క్ రియాక్షన్ అంటారు చూడండి, వెంటనే వాళ్ళు చేసిన దానికి మనం ఒక రియాక్ట్ అయిపోయి మనం ఏది రిటాలియేటరీ టారిఫ్స్ అనేది చేయడం మంచి పద్ధతి కాదేమో అని నేను ఫీల్ అవుతాను. బట్ నిపుణులు చెప్పాలి ఏం చేస్తారు అనేది. But Modi style of functioning చూస్తుంటే ఆయన రిటాలియేటరీ టారిఫ్స్ చేస్తాడనేది నేనైతే అనుకోను.